ఫస్ట్ టాస్క్ చేయడానికి మన నవీన్ కుమార్ రెడీగా ఉన్నాడు. టాస్క్ ఏంటంటే అక్కడ జాంకాయలు ఉన్నాయి. ఆ జాంకాయల దగ్గరికి వెళ్ళి బేరం ఆడతాడు. బేరం ఆడి అక్కడ పరిగెట్టి వచ్చేస్తాడు అనమాట.
ఏంట్రా ఒళ్ళంతా చల్లుమంటుంది, గగురు పొడుస్తుంది, గుండె వేగంగా కొట్టుకుంటుంది.
ఓకేనా? ఏం తెలుసా, ఆ ఎంతసేపు వెళ్ళరా ముందు టాస్క్ వెళ్ళేసి జాంకాయలు అడుగు అమ్మా ఎంత అని అడిగి
టెన్షన్ పడకు మామ, ప్లీజ్.
ఆవిడ పరిగెట్టింది అనుకో పారిపోరాయి, ఆవిడ అరిసింది అనుకో వాళ్ళు అక్కడ దాకా పరిగెత్తుకో.
భరత
దగ్గరికి వెళ్ళరా, దగ్గరికి వెళ్ళి అటు పక్క సైకిల్ దగ్గరికి వెళ్ళు, అటు అలా
అలాగే అలా సైకిల్ దగ్గరికి వెళ్ళు, సైకిల్ దగ్గరికి వెళ్ళిపోతాం.
దగ్గరికి వెళ్ళరా.
దగ్గరికి వెళ్ళిపో.
చెయ్యి ముందు ఎలా ఇచ్చేసి అప్పుడు చెయ్యి. ఎలా చెయ్యి, ఎలా చెయ్యి, ఎలా తెచ్చి అప్పుడు డబ్బులు ఎట్టుకు రాయాయి. డబ్బులు తెయ్యి ముందు. మన నాకు తెలదా?
అమ్మా జస్ట్ వీడియో చేస్తున్నాం అమ్మా.
టాస్క్ పూర్తిగా కంప్లీట్ అయిపోయినా ఏదో విధంగా కంప్లీట్ చేశాడు.
ట్రై చేశాడు. నెక్స్ట్ టైం ఇంకా బాగా చేసినా చూద్దాం.
మొత్తం నా జీవితం అంతా అంధకార బంధం అయిపోయింది.
ఆ పక్కన చీపుర్లు అమ్ముతున్నారు అమ్మ వాళ్ళను, ఆడికెళ్ళి అనమాట మీ టాస్క్ ఇప్పుడు.
చీపుర్లు అమ్మేసి రావాలి.
ఓకే
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
తెరదాం నీకు వచ్చిందిరా ఫ్రాంక్.
వీడియో మామూలు వీడియో చేస్తున్నామా? ఆ.
వీడియో కావాలి.
కొట్టాడు, తీసుకున్నాం. మా టైం వస్తుంది, మేము కొడతాం.